పెద్దలందరికీ జై మార్కండే. అఖిల పద్మశాలి సమాజం అధ్యక్ష అధ్యక్ష గారు మరియు మొత్తం టీం వచ్చేసిన టెక్స్టైల్ యొక్క మన వ్యాపారులందరికీ నా యొక్క నమస్కారం. అయితే ఇప్పుడు మన రాజు గాజంగి గారు చెప్పినట్టు మన టెక్స్టైల్ ఫీల్డ్ ఈరోజు చాలా దీన పరిస్థితి లోపల ఉన్నది. గత ఆరు నెలల నుండి, సంవత్సరం నుండి ఇంకా అంటే ఎప్పుడు ఎన్నడూ లేనట్టు నేను పేపర్ చదివాను, అందులో ఇచ్చారు గత నలభై సంవత్సరాలు ఇది ఎగ్దమ్ అంటే వర్స్ట్ పీరియడ్, నలభై సంవత్సరాల లోపల ఇటువంటి పీరియడ్ రాలేదని అందులో పేపర్ లోపల ఇంగ్లీష్ the times paper లోపల వచ్చిండే. సో ఇప్పుడు యాక్చువల్లీ ఈరోజు చేనేత దినోత్సవము, కానీ మన అందరం మరమగ్గాల లోపలనే ఉన్నాం కాబట్టి మనము స్కీమ్లు ఎట్లా తెచ్చుకోగలుగుతాం, సెంట్రల్ గవర్నమెంట్ అయినా స్టేట్ గవర్నమెంట్ అయినా. ఇప్పుడు తను చెప్పినట్టు ఈ ఫీల్డ్ లోపల డైవర్షన్ ఇంకేం చేయగలుగుతాం. ఇప్పుడు మన మధ్యనే ఉండి మన గుజరాత్ మార్వాడోళ్ళు ఇక్కడ మనం అంజూర్పాటకు చూస్తున్నాం, మొత్తం ఆఫీస్ లోపల ఫినిష్ది ఏదైతే ట్రేడింగ్ చేస్తుర్రు, ఫినిష్ బట్టది ట్రేడింగ్ చేస్తుర్రు వాళ్ళు, వాళ్ళకేం తక్లీఫ్ లేదు, వాళ్ళకేం అందం లేదు, ఏ అంటే దేంతో వాళ్ళకేం ప్రాబ్లం లేదు. వాళ్ళు వాళ్ళు మన ది బట్టనే ఫినిష్ చేయించి వాళ్ళు మంచిగా కూకునే చేయాలా, లక్షల కోట్లు సంపాదిస్తారు. మనమేమో ఈ మ్యానుఫ్యాక్చరింగ్ సాంచలు అది ఇది కార్ఖానా అని చెప్పి ఒక యాభై లక్షలు కోటి రూపాయలు పెట్టి ఇవాళ ఇటువంటి పరిస్థితి వచ్చింది కదా. అంటే నేను చూస్తున్నా, నాకు తెలిసిన వాళ్ళు కొందరు కార్ఖానదారులు కార్ఖానదారులు వాళ్ళకు బారాజోడి కార్ఖానా చేజోడి కార్ఖానా ఉన్న వాళ్ళు అవి సాంచలు అమ్మి ఆ గాల బాడిగకి ఇచ్చి సొంతం సోనాలకు పనికోతురు మన వాళ్ళు. దీనికి ఏదైతే మన టెక్స్టైల్ వింగ్ మన అధ్యక్షుల వారు మన టీం తయారు చేసిందో వాళ్ళు నిజంగా నేనేమంటున్నా, ఇప్పుడు రాజేందర్ ఉన్నాడు, అతనికి మహారాష్ట్ర లెవెల్లో కూడా టెక్స్టైల్ ఒక మెంబర్షిప్ దొరికింది. ఆయన ఆయనని తీసుకొని కూకొని మన ఇప్పుడు రాజు గాజంగి గారు అన్నాడు స్కీమ్లు ఏమున్నాయి నేను చూస్తా ఇప్పుడు ఎప్పుడన్నా అంటే మీరు అనుకో అనుకోవచ్చు షోలాపూర్ది అంటాడని, కానీ షోలాపూర్ లోపల ఇదే చేనేత స్కీమ్ల కింద కొన్ని కోట్ల రూపాయలు మన వాళ్ళు తెచ్చుకున్నారు సెంట్రల్ గవర్నమెంట్. మరి మనం ఎందుకు చేయరాదు అది? మనం మనం పట్టించుకోమెందుకు? నేనేమంటున్నా తక్లీఫ్ ఉన్నది అందరికీ ఉన్నది, కానీ పట్టించుకోమెందుకు? దాని లోపల ఇది ఇది మీరు టెక్స్టైల్ ఫీల్డ్ వాళ్ళకి చెప్పేది ఏంటిదంటే, మీరు ఇది చేనేత దినోత్సవం సందర్భంగానే కలుసుడు కాదు, టెక్స్టైల్ ఫీల్డ్ది ప్రతి నెల ఒక మీటింగ్ పెట్టుర్రి మన సమాజంలో, దాని గురించి చర్చ చేయరు. ఇదివరకు కూడా చెప్పిండు మన రాజుగాజీ దాని అధ్యక్ష గారు దాని గురించి చేసిందే అందుకు మీరు చర్చ చేయరు, ఏం చేస్తే బాగుంటుంది, డెవలప్మెంట్స్ ఏం చేయగలుగుతాం.
దీని లోపల ఇంకేం మనం చేయగలుగుతాం, స్కీమ్లు ఏం చేయగలుగుతాం, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లు ఏమున్నాయి, మహారాష్ట్ర స్టేట్ గవర్నమెంట్ స్కీమ్లు ఏమున్నాయి, ఉన్నాయి స్కీమ్లు ఉన్నాయి. ఖాళీ ఆఫీసర్లను టచ్ చేసి కరెక్ట్గా మనం పర్టికులర్ వే లోపల పోతే తప్పనిసరిగా స్కీమ్లో తెచ్చుకోవచ్చు, ఫాయిదా చేసుకోవచ్చు. మన వాళ్ళు ఏం చేసిర్రు, అందరు లోన్లలో పోయిర్రు, అందరు రోడ్డు మీదకి వచ్చిర్రు. అదే అగర్ గవర్నమెంట్ స్కీమ్లు తెచ్చినట్టుంటే మనకు అది పెద్ద బెనిఫిట్ ఈరోజు, అంటే ఇట్లా ఈ పరిస్థితి ఉండకపోవు. సో అటువంటి స్కీమ్లు తేవాలి. తెచ్చిన స్కీములు కూడా కొందరు దాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయిరని విన్నా నేను. సో దాన్ని అన్నీ దీని మీద ఇంట్రెస్ట్ తీసుకోవాలి సార్ మీరందరూ సమాజ పెద్దలు. ఆర్ ఈ టెక్స్టైల్ది కంపల్సరీ, ఎందుకంటే మనది అదే మెయిన్ బిజినెస్. ఎందుకంటే దాన్ని డైవర్సిఫికేషన్ చేస్తే ఎన్నో బిజినెస్లు ఉన్నాయి దాన్ని. ఇప్పుడు ఇప్పుడు రాజుగాజంగి అన్నట్టు ఎన్నో బిజినెస్లు ఉన్నాయి, దాని లోపల మనం ఇంట్రెస్ట్ చూపెడితే కదా ఒక పైసా తక్లీఫ్ లేకుండా మందం అనేది లేదు అందులో. అది దాని మీద చర్చ జరిపి అది ఆ స్టెప్ ఒకటి మనం వేయాలని నా యొక్క ప్రార్థన.